అందరికీ నమస్కారం. వీడియోకి ముందుగా ఒక లైక్ చేసి ఓం గణపతాయ నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ సంవత్సరం వినాయక చవితి చాలా విశిష్టమైనదండి, అలాగే ప్రత్యేకమైనది కూడా అని పండితులు చెప్తున్నారు. ఈ అద్భుతమైన యోగంలో భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో గణనాథుని పూజిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. వేద పండితులు చెప్తున్న దాని ప్రకారం ఈ ఏడాది వినాయక చవితి పండుగ చాలా ప్రత్యేకమైనది. అయితే ఈ వినాయక చవితికి పూజ ఎవరెవరు చేయవచ్చు, అలాగే ఎవరెవరు చేయకూడదు, వినాయక చవితి పూజ ఏ సమయంలో చేయాలి, వినాయకుని ఇంట్లో పెట్టుకున్నట్లయితే ఏ ఏ నియమాలు పాటించాలి, అలాగే వినాయక చవితి చేసేటటువంటి వాళ్ళు ఏ పూజ వస్తువులు ముందుగా సిద్ధం చేసుకోవాలి, వినాయకుని ఇంట్లో ఎన్ని రోజులు ఉంచుకోవాలి, ఎప్పుడు నిమజ్జనం చేయాలి, ఇక ఆ తర్వాత వినాయక చవితి రోజు ఉపవాసం ఉండాలా, బ్రహ్మచర్యం పాటించాలా, అదేవిధంగా వినాయక చవితి రోజు 21 పత్రాల పత్రికతో తప్పకుండా పూజ అనేది చేయాలి అని చెప్తారు కదా. 21 రకాల పత్రిక దొరకపోతే ఏం చేయాలి, ఇక చంద్ర దర్శనం చేయకూడదు అంటారు కదా. వినాయక చవితి రోజు చంద్రుని చూస్తే నీలాప నిందలు వస్తాయని చెప్తారు కదా. పొరపాటున చంద్రుని చూస్తే ఏ పరిహారం చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వినాయక చవితి రోజు మహాగణపతిని ఎవరెవరు పూజించవచ్చు, ఎవరెవరు వినాయక చవితి వ్రతం చేసుకోవచ్చు అంటే మనకు వ్రతకల్పంలో ఋషులే చెప్పి ఉన్నారు. బ్రాహ్మణ, ప్రియ, వైశ్య, శూద్రులు అనేటటువంటి చతుర్ముఖముల వారు ఈ వినాయక చవితి వ్రతాన్ని చేసుకోవచ్చండి. అంటే ఏ కులం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా భక్తితో ఈ వినాయక చవితి వ్రతాన్ని చేసుకోవచ్చు. కానీ జన్మ సౌఖ్యం ఉన్నటువంటి వాళ్ళు, మృత శౌచం ఉన్నటువంటి వాళ్ళు ఈ వినాయక చవితి వ్రతాన్ని చేయకూడదు. స్త్రీలకు నెలసరి సమస్య వచ్చినట్లయితే నాలుగో రోజు స్నానం ముగించి ఉంటే ఇంట్లో అందరూ కూడా వినాయక చవితి వ్రతాన్ని చేసుకొని వినాయక చవితిని పూజించుకోవచ్చు. ఈ నాలుగో రోజు స్నానం చేసినటువంటి మహిళ మాత్రం పూజలో పాల్గొనరాదు. పూజను చూడవచ్చు కానీ పూజ అనేది చేయకూడదు. నమస్కారం చేసుకోవచ్చు. ఐదవ రోజు స్నానం ముగిసినట్లయితే స్త్రీలు కూడా వినాయక చవితి వ్రతాన్ని చేసుకోవచ్చు, పూజను చేయవచ్చు, నమస్కరించుకోవచ్చు, వ్రతాన్ని చేయవచ్చు. అంటే వ్రతం చేయకూడదు. మామూలుగా మహాగణపతి పూజ చేసుకొని స్తోత్రాలు చదువుకొని దండం పెట్టుకోవచ్చు. ఇక వినాయక చవితి రోజు మహాగణపతిని ఏ సమయంలో ప్రతిష్టాపన చేయాలి అంటే మధ్యాహ్నం 11:30 నుంచి 1 గంట లోపల మహాగణపతిని శాస్త్రవిధిగా పూజించాలి అని మనకు వ్రత కల్పంలో చెప్పి ఉన్నారు. ఇక వినాయక చవితి రోజు ఉపవాసం ఉండాలా అంటే మహాగణపతి పూజ ముగిసే వరకు ఉపవాసం ఉండాలండి. పూజ అయిన తర్వాత తీర్థప్రసాదాలు స్వీకరించి భోజనం తినవచ్చు. అంటే అన్ని వ్రతాలకు ఉపవాసం చేయాలి అని మనకు ఋషులు చెప్పలేదు. వినాయక చవితి రోజు మహాగణపతి పూజ అయ్యే వరకు ఉపవాసం తప్పకుండా ఉండాలి. ఆ ప్రసాదాలు స్వీకరించి హాయిగా భోజనం తినవచ్చు. సాయంత్రం మహాగణపతిని పూజించినట్లయితే సాయంత్రం వరకు ఉపవాసం ఉండి మహాగణపతి పూజ అయిన తర్వాత రాత్రికి భోజనం తినవచ్చు. లేదా రాత్రి వరకు మేము ఉండలేము అనుకునే వాళ్ళు మధ్యాహ్నం మహాగణపతి పూజ చేసుకోండి. పూజ అయ్యే వరకు ఉపవాసం ఉండి ఆ తర్వాత చక్కగా భోజనం అనేది తినవచ్చు. వినాయక చవితి రోజు మహాగణపతిని మనం పూజిస్తాం కదా. ఎన్ని రోజులు మహాగణపతిని ఉంచుకోవాలి అంటే గణపతి నవరాత్రులు అని చేస్తాను కదా, అంటే 9 రోజులు మహాగణపతిని పెట్టుకోవచ్చు. మండపాల్లో అయినా సరే ఇంట్లో అయినా సరే మనం 9 రోజులు మహాగణపతిని ఇంట్లో పెట్టుకొని ప్రతినిత్యము పూజ చేయలేము అనేటటువంటి వాళ్ళు 7 రోజులు పెట్టుకొని చక్కగా నిమజ్జనం చేయవచ్చు. 7 రోజులు కుదరదు అనుకునే వాళ్ళు 5 రోజులు మహాగణపతిని పెట్టి చక్కగా పూజ అయితే చేసుకోవచ్చు, నిమజ్జనం చేయవచ్చు. 5 రోజులు కుదరదు అనేవాళ్ళు కూడా 3 రోజులు మహాగణపతిని శ్రద్ధా భక్తులతో పూజించి నిమజ్జనం చేయవచ్చు. 3 రోజులు కూడా కుదరదు అనేటటువంటి వాళ్ళు కనీసం ఒక్కరోజు మహాగణపతిని పూజించి మరుసటి రోజు నిమజ్జనం చేయవచ్చు. చాలామంది ఉదయం మహాగణపతిని పూజించి రాత్రికి నిమజ్జనం చేసేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదండి, చాలా మహాపాపం. వినాయక చవితి మండపాల్లో అయినా సరే ఒక్క రాత్రి మహాగణపతిని ఉండాలి. మరుసటి రోజు కావాలంటే నిమజ్జనం చేయవచ్చు. అంతేకాని వినాయక చవితి రోజు పూజించి వినాయక చవితి రోజు నిమజ్జనం చేయకూడదు. ఇక వినాయక చవితి రోజు ఏక విముక్తి పత్రములతో అంటే 21 రకాల ఆకులతో స్వామివారిని మనం పూజించాలి అని మనకు వ్రతకల్పంలో చెప్పి ఉన్నారు. కానీ ఈ వ్రతకల్పంలో చెప్పినటువంటి ఆకులన్నీ కూడా మనకు దొరకవు కదా. కనీసం 6 రకాల పత్రాలైనా సిద్ధం చేసుకోండి. మామిడి ఆకులు, దానిమ్మ ఆకులు, రావి ఆకులు, గన్నేరు ఆకులు, గరిక వీటిని సమర్పించి మిగిలినటువంటి పత్రి బదులు అక్షింతలైనా సమర్పించవచ్చు. లేకపోతే దుర్వాయుగం అంటే గరికనైనా సమర్పించి మహాగణపతి పూజని పూర్తి చేసుకోవచ్చు. వినాయక చవితి రోజు మహాగణపతి పూజను మనం ఒక 200 రూపాయలు ఉన్నా కూడా హాయిగా చేసుకోవచ్చండి. ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏం లేదు. 200 రూపాయలతో అయినా సరే వినాయక చవితి పూజను హాయిగా చేసుకోవచ్చు. ఒక 100 రూపాయలు పెట్టి మహాగణపతి విగ్రహము, చిన్న విగ్రహం తెచ్చుకోండి. లేకపోతే మీరే బంకమట్టితో వినాయకుడి విగ్రహాన్ని తయారు చేసుకోండి. బంకమట్టి దొరకకపోయినట్లయితే పసుపుతో అయినా సహా పసుపుతో అయినా సరే మనం మహాగణపతిని చేసుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు. ఒక 100 రూపాయలు పెడితే మంచి గణపతి విగ్రహం అయితే వస్తుంది కదండి. ఆ గణపతిని మనం ఒక ప్లేట్లో పెట్టి బియ్యం పోసి దాని మీద ఆ తమలపాకులు పెట్టి దాని మీద మహాగణపతిని పెట్టండి. చక్కగా ఇక మహాగణపతి పూజ చేసుకోవడానికి పసుపు కుంకుమ ఇంట్లోనే ఉంటాయి కదండి. అగరబత్తులు కూడా ఇంట్లోనే ఉంటుంది. కర్పూరం ఇవన్నీ కూడా మనం ఇంట్లో నిత్యం పూజ చేసుకునే వాళ్ళకి ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. అదేవిధంగా దీపాలు, ఒత్తులు, నూనె ఇంట్లోనే ఉంటుంది. చిన్న పూలహారం సిద్ధం చేసుకోండి. అంటే మన పూలతోనే గుచ్చుకొని ఒక దండలాగా మనమే తయారు చేసుకోవచ్చు. మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి పూలు గరిక కోసి తెచ్చుకోండి. చక్కగా పూజ అయితే చేసుకోవచ్చు. మీకు కొన్ని పళ్ళను తెచ్చుకోండి. జామ పళ్ళు, యాపిల్, అరటి, దానిమ్మ 2 పళ్ళు తెచ్చుకోండి, సరిపోతుంది. వినాయకుడికి ఏ నైవేద్యాలు సమర్పించాలి అంటే కుడుములు, ఉండ్రాలు ముఖ్యంగా మనం వినాయక చవితి రోజు మహాగణపతికి సమర్పించాలి. పళ్ళు వచ్చేసి అరటి పళ్ళు, దానిమ్మ పళ్ళు, ద్రాక్ష పళ్ళు, జామ పళ్ళు, మీకు ఎంత శక్తి ఉంటే అన్ని రకాల పళ్ళను మహాగణపతికి నివేదనగా చేయవచ్చు. ఒక కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయ నివేదన చేయండి. అదేవిధంగా లడ్డు, అదేవిధంగా మురుకులు, మీకు ఏ వంటకాలు వీలైతే ఆ వంటకాలు మీ శక్తి ఎంతగా ఉంటుందో అన్ని రకాల వంటలను కూడా చేసి మహాగణపతికి సమర్పించవచ్చు. ముఖ్యంగా మోదకాలు, కుడుములు, ఉండ్రాళ్ళు ఇవి మీకు తెలుసు కదా, వాటిని మహాగణపతికి మనం సమర్పించాలండి. చక్కగా మహాగణపతి పూజ చేసి హారతి ఇచ్చి మీకు వచ్చేటటువంటి పాటలు పాడుకోండి. మహాగణపతి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇంకొంతమంది అడుగుతుంటారన్నమాట, చాలామంది సందేహం ఉంటుంది, మహాగణపతిని ఇంట్లో పూజిస్తాం కదా, ఆ గణపతిని తీసుకువెళ్ళి వినాయక చవితి మండపాల దగ్గర పెట్టేయచ్చా అని చాలామందికి సందేహం అనేది ఉంటుంది కదా. అలా పెట్టకండి, మీ ఇంట్లో నిమజ్జనం చేయండి. మహాగణపతిని ఎలా నిమజ్జనం చేయాలంటే మండపాల దగ్గర అయితే బాజా భజంత్రీలు మోగించుకొని డప్పులు కొడుతూ చక్కగా ఆ చెరువులో బావిలో నిమజ్జనం చేస్తారు. కానీ మీ ఇంట్లో చిన్న గణపతిని పెట్టుకుంటారు కదా, ఆ చిన్న వినాయకుడికి చక్కగా పూజ చేసి ఆ గణపతిని ఇంట్లో నుంచి బయటకు తీసుకువచ్చి ఒక చీర మీద ఒక వస్త్రం మీద వేసి గణపతిని అక్కడ పెట్టండి. అలాగే ఒక డప్పులో కావచ్చు, టబ్బు కావచ్చు, బకెట్ కావచ్చు, మంచి నీళ్ళని తీసుకొచ్చి అందులో కాస్త పసుపు, కుంకుమ, గంధము, విభూతి వేసి కాస్త గరికను వేసి గంట మోగిస్తూ మహాగణపతికి హారతి ఇచ్చి ఆ నీళ్ళలో నిమజ్జనం చేసేయండి. మహాగణపతి ఆ నీళ్ళలో కరిగిపోయిన తర్వాత చక్కగా నీళ్ళను తల మీద మనం చల్లుకొని పూల చెట్లకు ఆ నీళ్ళను పోసేయండి. మీ ఇంట్లో పూజించి మీ ఇంటి దగ్గర నిమజ్జనం చేసినట్లయితే మహాగణపతి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మీకు, మీ కుటుంబ సభ్యులకు తప్పకుండా కలుగుతుంది. వినాయక చవితి రోజు చంద్ర దర్శనం చేయకూడదు అని చెప్పారు కదా. పొరపాటున వినాయక చవితి రోజున చంద్రుని చూస్తే ఏ పరిహారం చేసుకోవాలంటే మహాగణపతికి నమస్కారం చేసుకొని 3 సార్లు గుంజీలు తీసి ఈ శ్లోకాన్ని చెప్పుకొని తల మీద అక్షింతలు వేసుకోండి. మీ తల్లిదండ్రులు వాళ్ళ పాదాలకు నమస్కరించుకొని వాళ్ళ చేత అక్షింతలు వేయించుకోండి. లేదా ఎవరైనా అర్చక స్వాములు ఉంటే వారి పాదాలు నమస్కరించుకొని వాళ్ళ చేత అక్షింతలు వేయించుకోండి. లేదా మహాగణపతి పాదాల దగ్గర మన అక్షింతలు తీసుకొని మనం స్వామివారి శ్లోకాన్ని చదువుకొని తల మీద వేసుకొని మహాగణపతి నమస్కారం చేసుకొని, స్వామి తెలుసో తెలియకో చంద్రుని చూసాము, మాకు ఎటువంటి నీలాప నిందలు లేకుండా చెయ్యి స్వామి అని చెప్పేసి తండ్రి భక్తిగా నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. మీ అందరికీ వినాయక అనుగ్రహం తప్పకుండా. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరికీ వినాయకుడు అనుగ్రహం కలగాలని కోరుకుంటూ, ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.